ఆరిపోతుందిట. దీపంలో వేసిన ఒత్తి క్రమంగా కొండెక్కుతోంది, ఎందుకో కిందకి జారిపోయింది. ఇది మూతి పెట్టగానే ఆ ఒత్తి పైకి లేచింది. దాంతో అది కొంచెం భగ్గున వెలిగింది. అనుకోకుండా కార్తీక మాసంలో పంచమి నాడు దీపాన్ని ప్రజ్వరిల్ల చేసిన పుణ్యం వచ్చింది వీడికి. కొండెక్కుతున్న దీపాన్ని కనుక మళ్ళీ వెలిగేలా చేసినా, అందులో కొత్త ఒత్తి వేసినా అటువంటి వాళ్ళకు కూడా దీపం వెలిగించిన పుణ్యం వస్తుంది. ఇంకేముంది, దీపం వెలిగించిన పుణ్యంతో ఒక్క క్షణకాలంలో హరిశర్మ కాస్త అసలు రూపం ధరించాడు. అప్పుడు విశ్వామిత్రుడి శిష్యులంతా అక్కడికి వచ్చి, ఇదేమిటండి ఎలక బ్రాహ్మడిగా మారిపోయిందంటే, విశ్వామిత్రుడు చిరునవ్వు నవ్వి, వీడు పూర్వజన్మలో హరిశర్మ, వాళ్ళ నాన్నగారు కార్తీక దీపం వెలిగించమంటే తిట్టాడు, స్నానాన్ని విమర్శించాడు, ఆ మహాపాపానికి తండ్రి శాపానికి గురై ఎలకయ్యాడు. ఇన్నాళ్ళకి ఈ దీపాన్ని తాను తిరిగి ప్రజ్వరిల్ల చేశాడు, ఆ పుణ్యంతో వీడికి శాప విముక్తి అయ్యింది. ఇది కార్తీక మాసంలో దీపం యొక్క విలువ. వెలుగుతున్న ఒత్తి అలా క్రమంగా తగ్గిపోతుంటే, కొండెక్కుతుంటే దాన్ని కొంచెం అలా పైకెత్తినంత మాత్రం చేతనే దీపారాధన ఫలితం వస్తే, తానే స్వయముగా దీపం వెలిగించిన వాడు ఎంత పుణ్యం పొందుతాడో ఆలోచించండి శిష్యులారా. కాబట్టి కార్తీక మాసం అంతా దీపాలు వెలిగించండి. అందున కొన్ని తిథుల్లో తప్పక వెలిగించండి. పంచమోటి, అష్టమి, నవమి, ఏకాదశి, పూర్ణిమ, అమావాస్య, ఈ తిథులలో వెలిగిస్తే మరింత పుణ్యం అని చెప్పగానే వాళ్ళు సంతోషించారు. ఈ కథ ఈరోజు తప్పనిసరిగా వినాలి. ఈ విధంగా వినండి. పంచమి నాడు కార్తీక వ్రతం చేసి ఈశ్వర దర్శనం చేసుకుని ఇలాంటి కథలు వింటే వాళ్ళు తరిస్తారు. హరి ఓం తత్సత్.